హనుమంతుడి ఆరాధన వల్ల కార్యసిద్ధి కలుగుతుందని, అనారోగ్యాలు దూరమవుతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. హిందూ మతంలో హనుమాన్ చాలీసాకి ప్రత్యేక స్థానం ఉంది. రామునికి పరమభక్తుడైన తులసీదాసు అవధి భాషలో రాసిన హనుమాన్ చాలీసా చాలా ప్రసిద్ధి పొందింది. చాలీసా అంటే హిందీలో చాలీస్ అని, తెలుగులో నలభై అని అర్థం. హనుమాన్ చాలీసాలో నలభై శ్లోకాలు ద్విపదులుగా ఉంటాయి. హనుమాన్ చాలీసా పఠనం వల్ల హనుమంతుడిని మెప్పించి ఆయన దీవెనలు పొందవచ్చని అంటారు. హనుమాన్ చాలీసా చదవటం వల్ల శని ప్రభావం కూడా పోతుంది. అయితే హనుమాన్ చాలీసా చదవటానికి ఒక సమయం, పద్ధతి ఉంది. ప్రతి మంగళవారం, శనివారాల్లో దేవాలయంలో కానీ పూజా మందిరంలో కానీ కూర్చొని హనుమాన్ చాలీసాను పదకొండు సార్లు పారాయణ చేయవలసి ఉంటుంది. భక్తి శ్రద్ధలతో ఈ విధంగా చేయటం వల్ల హనుమంతుని అనుగ్రహంతో మనసులోని కోరికలు నెరవేరుతాయి. హనుమాన్ చాలీసాలోని ప్రతి శ్లోకానికి ప్రత్యేక అర్థం ఉంది. హనుమాన్ చాలీసా పఠనం చేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం. హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మనం దయ్యాలు, ఆత్మలు వంటి అదృశ్య శక్తుల నుంచి రక్షణ పొందవచ్చు. ఇది గ్రహాలు, రాసుల చెడు ప్రభావాల నుండి మనల్ని రక్షిస్తుంది. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల చెడు ప్రతికూల శక్తి మనపై పడదు. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వల్ల ఆకస్మిక సంఘటనలు, ప్రమాదాలు ఉండవని నమ్ముతారు. ఈ చాలీసా పారాయణం మనల్ని కవచంలా కాపాడుతుంది. మీకు తెలిసి కానీ తెలియకుండా కానీ ఏదైనా విషయంలో భయపడుతుంటే మీరు హనుమాన్ చాలీసాను క్రమం తప్పకుండా చదవాలి. ఇది జీవితాన్ని నిర్భయంగా చేస్తుంది. మీలో ధైర్యాన్ని పెంచుతుంది. మీరు మానసిక అశాంతికి గురవుతున్నా మానసిక ప్రశాంతత పొందాలంటే, అధిక శ్రమ వల్ల మీ మనస్సు అస్థిరంగా ఉంటే, ఏదైనా కుటుంబ ఇంటి సమస్య వేధిస్తున్నట్లయితే హనుమాన్ చాలీసా పఠించాలి. అలా చేయటం వల్ల అద్భుత ఫలితాలు ఇస్తుందనడంలో సందేహం లేదు. ఫలితంగా మానసిక రుగ్మతలన్నీ తొలగిపోయి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల అన్ని రకాల వ్యాధులు దూరం అవుతాయి. పఠించేటప్పుడు భక్తి విశ్వాసంతో చదవాలి. హనుమంతుని ఆరాధన మంత్రాలను పఠించటం లేదా నామస్మరణ చేయటం వల్ల మన జీవితంలోని అన్ని కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. హనుమంతుడు మనల్ని అన్ని రకాల కష్టాల నుంచి రక్షిస్తాడు. జీవితంలో ఏదైనా సంక్షోభం ఉంటే హనుమాన్ చాలీసాను ప్రతిరోజు ఏడుసార్లు చదవాలి. హనుమాన్ చాలీసా చదవటం ద్వారా మనలో జ్ఞానం, బలం కలుగుతాయి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వల్ల శని, రాహు, కేతువుల వల్ల ఎలాంటి చెడు ప్రభావం ఉండదు. ఏల్నాటి శని దోషం జరుగుతున్నప్పటికీ ఎలాంటి సమస్యలు రావు. హనుమాన్ చాలీసా పఠించటం వల్ల ఇంట్లో ఎలాంటి ఆటంకాలు ఉండవు. అన్ని రకాల కష్టాలు నశిస్తాయి. అన్ని రకాల అడ్డంకుల నుంచి విముక్తి పొందుతారు.